అమ్మకి నా మీద ఎంతో కోపం ఉంది. అమ్మ మనసులో సముద్రమంతా ఘోష ఉంది. నా మనసులో కూడా సముద్రానికి ఉన్నంత ఘోష ఉంది. దానికి కారణమేంటో నీకు నాకు తప్ప ఎవరికీ తెలీదు. నా పూలగంప నా బాధని అర్థం చేసుకుంది. నేను పైకి ఎంతో సంతోషంగా ఉన్నట్టు నటించినా నా పూలగంప నన్ను అర్థం చేసుకుంది నాన్న. ఎంతో బాధ, ఎంతో భయంకరమైన కష్టం నా మనసుని గాయం చేస్తుందని నా పూలగంప అర్థం చేసుకుంది నాన్న. కానీ ఆ నిజం నేను తనకి చెప్పలేను అని అంటాడు. అవునరా బాలు, మనకి ఇష్టమైన వాళ్ళకి మనం చెప్పకపోయినా అన్ని విషయాలు వాళ్ళకి అర్థమైపోతాయి. అలాగే నా కోడలు మీనాకి నువ్వంటే ప్రాణం. అందుకనే నీ ఇష్టాన్ని, నీ మొహం మీద ఉన్న సంతోషాన్నే కాదు, నీ గుండెల్లో ఉన్న బాధని కూడా తను అర్థం చేసుకుంది. ఏం చేస్తాము, నీ జీవితంలో జరిగిన ఆ నష్టాన్ని ఎవరు పూరించలేరు. అయినా మీ అమ్మ చేసిన పని ఎప్పటికైనా తప్పు అని ఎప్పుడు తెలుసుకుంటుందో ఏమో. ఆ రోజు కోసం నేను కూడా ఎదురు చూస్తున్నానురా. నువ్వే తప్పు చేయలేదు. మీ అన్నయ్య జయరామ్ని చెరువులో తోసింది నువ్వు కాదు, ఆ దానికి కారకుడు మనోజు అని ఆ విషయం ప్రభ తెలుసుకుంటే బావుండు. నిన్ను నన్ను క్షమించరా అని తన గుండెలకి నిన్ను హత్తుకుంటుందని నేను కూడా చూస్తున్నానురా. అది చూసిన తర్వాత నేను చనిపోయినా పర్వాలేదు అని అంటే, వద్దు నాన్న వద్దు, అలాంటి మాటలు ఎప్పుడు అనద్దు. కానీ అమ్మ ఎప్పటికైనా అలా చేస్తుందంటావా? నన్ను తన గుండెలకు హత్తుకుంటుందా? నువ్వు నా కన్న బిడ్డవిరా. నేను ఇంతకాలం నిన్ను దూరం పెట్టి చాలా తప్పు చేశాను. ఇక నుంచి ఒక్క క్షణం కూడా నిన్ను నేను వదిలి బతకలేను, నేను ఉండలేను అని అమ్మ అంటుందా నాన్న అని అడుగుతాడు. ఖచ్చితంగా అంటుందిరా, నిజం నిప్పు లాంటిది, ఎంత కాలానికైనా బయటపడే తీరుతుందిరా అని అంటాడు. వీళ్ళిద్దరు మాటలు రవి వింటాడు. ఏంటి, అన్నయ్య చనిపోవడానికి కారణం బాలు అన్నయ్య కాదా, మనోజ్ అన్నయ్య? ఈ నిజం ఇన్ని సంవత్సరాలైనా నాకు కూడా తెలీదే. అమ్మ బాలు అన్నయ్యని దూరం పెట్టినప్పుడల్లా నేను ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాను, ఎంతైనా అమ్మ కదా, ఓ కొడుకు చనిపోతే బాధగా ఉంటుంది, దానికి కారకుడైన వాణ్ణి ఎప్పటికీ కూడా క్షమించదు, దూరం పెడుతూనే ఉంటుంది, అమ్మ కోపంలో అర్థం ఉంది అని నాకు నేను అనుకుంటూ ఉండేవాణ్ణి. కానీ ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు దీన్ని బట్టి బాలు అన్నయ్య అసలు ఏ తప్పు చేయలేదు, దానికి కారణం మనోజ్ అన్నయ్య అని తెలిసింది. చెప్తాను అమ్మా అమ్మా అని వెతుకుతూ ఉంటాడు. ఇక ప్రభావతి ఇంట్లో ఉండదు.
ఏంటి అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంతలోపు శృతి మీనా ఇద్దరు కూడా ఓ చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అమ్మ ఏదోదినా అని అడుగుతాడు. మీ అమ్మ పక్కింట్లో ఎవరో పేరెంటానికి పిలిచారు, అందుకనే వెళ్ళింది, వచ్చేస్తుందిలే, ఏమైనా కావాలా ఏంటి? ఆయన నువ్వేమైనా తల్లిచాటు బిడ్డవా ఏంటి? అమ్మ అమ్మ అంటూ అత్తయ్య గారి కోసం వెతుకుతున్నావు, నీకేం కావాలో మీ భార్య ఉంది తనని అడుగు అని ఆట పట్టిస్తుంది. ఇంకా రవి, అయ్యో మీనా అక్క ఏం కావాలని నేను తనని అడగడం కాదు, నీకేం చేసి పెట్టాలి అని చెప్పి రవినే నన్ను అడిగితే బాగుంటుంది. రవి ఇప్పుడు నాకు కాఫీ, టీ, టిఫిన్ ఇలాంటివేమీ తినాలని లేదు, నువ్వు వెళ్ళు అని అనగానే ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా రవి, అది కాదు వదినా, అమ్మతో మాట్లాడాలి అని అంటాడు. లేదు మీ అమ్మ అరగంటలో వచ్చేస్తుందిలే వెళ్ళు అని పంపించేస్తుంది. ఇక రవి చాలా కోపంతో మనోజ్ దగ్గరికి వెళ్తాడు. మనోజ్ సంగతి తేలుద్దామని చెప్పి వెళ్తాడు. అప్పటికే మనోజ్ రోహిణి ఇద్దరు తన రూమ్లో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిణి, ఇంట్లో నుంచి నేను కొట్టేసిన ఆ నలభై లక్షల రూపాయలు నా మాజీ లవర్ కల్పన ఇచ్చేసింది, దానితో మనం పెద్ద షాపు కూడా పెట్టుకుంటున్నాం కదా, ఈ నిజాల గురించి నువ్వు ఎందుకు అలా టెన్షన్ పడతావు? అవి ఎప్పటికీ బయట పడవు, అంతే. కొన్ని నిజాలు శాశ్వతంగా సమాధైపోతాయి రోహిణి, నువ్వు దాని గురించి పదే పదే టెన్షన్ పడి నన్ను టెన్షన్ పట్టకు. అలా అనుకుంటే నేను చేసిన తప్పులు అన్నీ ఇన్నా ఏంటి, అవన్నీ సమాధైపోయాయి అని నోరు జారుతాడు. ఏంటి మనోజ్, ఏం తప్పులు, ఏమి సమాధైపోయాయి, దేని గురించి మాట్లాడుతున్నావు అని అంటే, అబ్బే అదేమీ లేదు, చిన్న చిన్న తప్పులు చేశాం కదా, వాటి గురించి అమ్మేమి పట్టించుకోదులే, నువ్వు పద్దాక టెన్షన్ పడకు అని అనగానే ఇంకా రోహిణి, ఏమో మనోజ్ నాకైతే ఆ విషయం గురించి భయంగానే ఉంది అని అంటాడు. భయం లేదు ఏమీ లేదు, నువ్వు ప్రశాంతంగా ఉండు అని అంటాడు. ఇక ఆ నిజం కూడా రవికి తెలియడంతో, ఏంటి నలభై లక్షల రూపాయలు రికవరీ చేశారా? ఆ డబ్బేదో రోహిణి వదిన వాళ్ళ నాన్నగారు పంపించినట్టు ఈ ఇంట్లో అందరికీ బిల్డప్ ఇచ్చి ఆ డబ్బుతో ఇలా జల్సాలు చేస్తారా? ఏమనుకుంటున్నారు వీళ్ళు? వీళ్ళ సంగతి చెప్తాను అని చెప్పి కోపంగా డోర్ కొట్టడంతో వాళ్ళు డోర్ తీస్తారు. ఏంట్రా ఏంట్రా రవి అంత సీరియస్గా చూస్తున్నావేంటి అని మనోజ్ అంటాడు. అన్నయ్య అని సీరియస్గా చూస్తాడు. ఏంట్రా మాట్లాడుకుంటుంటే డోరు బద్దలైపోయేలా కొట్టావు, ఇప్పుడు డోర్ డోర్ తీస్తే నా వైపు ఎందుకంత మింగేసేలా సీరియస్గా చూస్తున్నావు అని అంటే, మీ బండారం బయట పడిపోయింది, అందుకనే అంత కోపంగా చూస్తున్నాను.
అని అంటాడు. మా బండారమా? మా బండారం బయటపడ్డవేంటి అని రోహిణి అంటుంది. నలభై లక్షల రూపాయలు మీ డాడీ మలేషియా నుంచి పంపించాడని అందరికీ చెప్పారు కదా, కానీ ఆ డబ్బు మా నాన్న కష్టార్జితం. నలభై లక్షల రూపాయలు మా చెల్లెలు పెళ్లి కోసం దాచిన డబ్బు. ఆ డబ్బుతో మీరిలా అబద్ధాలు ఆడతారా? ఈ నిజం తెలిసింది కాబట్టే అంత కోపంగా చూస్తున్నాను. నీ గురించి ఇప్పుడే చెప్పేస్తాను అని వెళ్ళబోతూ ఉండగా ఆగరా, ఒరే ఆగరా ఆగరా అంటూ రవిని ఆపుతాడు. అస్సలు రవి ఆగడు. అప్పుడు రోహిణి ఇలా అంటుంది, మనోజ్ ఇంకా చూస్తావేంటి, ఏదో ఒకటి చెయ్యు. ఇప్పుడు ఈ నిజం తెలిసిందంటే అత్తయ్య ఉగ్రరూపం దాల్చుతుంది. ఇంట్లో ఏ ఒక్కరూ మనల్ని క్షమించరు. ఇంట్లో నుంచి గెంటేస్తారు. గెంటేసినా పర్వాలేదు, కానీ చచ్చేదాకా సాధిస్తూనే ఉంటారు. ఇప్పటికే లక్షలు మింగినోడన్న పేరు ముద్ర నీకు పడిపోయింది. అది చాలదన్నట్టు ఇప్పుడు ఈ బండారం కూడా బయటపడితే ఆ ముద్ర నా మీద కూడా వేస్తారు. అందుకనే ఇప్పుడు వెంటనే రవిని నువ్వు ఎలాగైనా ఆపాలి. అందుకు ఎంత పెద్ద కష్టమైనా పర్వాలేదు అని అంటే ఏం చెయ్యాలి నాకు అర్థం కావడం లేదు అని అనగానే ఒక టవల్ తీసుకొస్తుంది. తీసుకొచ్చి ముందు దీన్ని నోరుని గట్టిగా కట్టే అని అనగానే, వదిన ఛీ, నువ్వు ఇలాంటి దానివి అనుకోలేదు. నన్ను కిడ్నాప్ చేస్తారా? మీ ఇద్దరి సంగతి నేను బయటికి చెప్పకుండా ఉండను. మా అన్నయ్య పెద్దన్నయ్యని చంపింది కూడా అని అనబోతూ ఉండగా ఇంకా మనోజు టవల్తో ఒక్కసారిగా రవి నోటిని గట్టిగా మూసేసి కట్టేస్తాడు. ఇద్దరు కలిసి కాళ్ళు చేతులు కట్టేస్తారు. ఇంకా ఆ తర్వాత రవికి ఒక రెండు రోజులు స్పృహ రాకూడదు అని చెప్పి తనకి మత్తు టాబ్లెట్లు కూడా, మత్తు ఇంజెక్షన్ కూడా చేస్తారు. ఇంకా తర్వాత రవి రవిని కొంచెం మత్తులోకి పంపించాక రోహిణి మనోజ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఏం చేద్దాము, వాడికి ఇంకో గంటలోనో రెండు గంటల్లోనో స్పృహ వస్తుంది, అప్పుడైనా చెప్పేస్తాడు కదా, ఇప్పుడు ఏం చేద్దాము అని అంటే అప్పుడు సంగతి అప్పుడు చూద్దాం, ఇప్పుడైతే మన గురించి బయటపడలేదు కదా, అవసరమైతే ఈసారి కూడా బాలు మీద నెట్టేద్దాము అని అంటుంది. ఏం నెట్టేద్దాము అని అంటాడు. అదే ఇప్పుడు రవి కొంచెం మత్తు ఇవ్వటం వల్ల కొంచెం అన్కాన్షియస్లో ఉన్నాడు కదా, దీనికి కారణం రవి అని, దీనికి కారణం బాలు అని చెప్పేద్దాము అని అంటుంది. ఏమో నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటాడు. ఏంటి మనోజ్, ఇప్పటి వరకు నువ్వు నాకు ధైర్యం చెప్పి నువ్వు టెన్షన్ పడుతున్నావేంటి అని అనగానే మళ్ళీ కాస్త కోలుకొని, అవును కదా, నేను టెన్షన్ పడ్డమేంటి, ఎవరికైనా ప్రమాదాలు తలపెట్టి నేను ప్రశాంతంగా ఉంటాను, అది నాకు మొదటి నుంచి అలవాటు, ఇప్పుడేంటి ఇలా టెన్షన్ పడిపోతున్నాను, నా దగ్గర దానికి ఒక ఐడియా ఉంది, ఎవరిని నమ్మించకపోయినా అమ్మని నమ్మిస్తే చాలు, ఇక బాలు మీనాలను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తుంది, ఈ నలభై లక్షల గురించి మనల్ని ఎవ్వరు అడిగేవాళ్ళు ఉండరు అని చెప్పేసి రవిని రూమ్లోనే పెట్టేసి తలుపు వేసేసి బయటకు వచ్చేస్తారు. ఇక తర్వాత బాలు గురించి శృతి అందరితోనూ ఇలా చెప్తూ ఉంటుంది. ప్రభావతి అలాగే సత్యం అందరూ కూర్చుంటారు హాల్లో. అప్పుడు ఇలా చెప్తుంది, ఏదేమైనా బాలుకి మా ఆయన రవి అంటే చాలా ఇష్టం అని అంటుంది. అవునా, అదేంటి అలా అంటున్నావు, ఎందుకని నీకు ఇప్పుడు అలా అనిపించింది అని అంటే, ఎందుకంటే బాలుబాబు గారు బాగా డ్రింక్ చేస్తారు కదా అని అంటే, అవును నిజమే, వాడు మొదటి నుంచి బాగా తాగుతాడు, తాగుబోతు అని అంటుంది ప్రభావతి. తను ఎంత తాగుబోతైనా తమ్ముడు తాగితే మాత్రం అస్సలు తట్టుకోలేడు. మొన్నొక రోజు రవి ఫ్రెండ్స్తో కలిసి బారు దగ్గర ఏదో పని మీద నిలబడ నిలబడాల్సి వచ్చిందంట. అక్కడికి బాలు బావగారు వచ్చి, ఏంట్రా ఇక్కడ నుంచున్నావు, నువ్వు కూడా దీనికి అలవాటు పడ్డావా ఏంటి, చంపేస్తాను ఇంకోసారి పిచ్చి పిచ్చి అలవాట్లు కానీ నువ్వు చేసుకున్నావంటే అని వార్నింగ్ ఇచ్చాడంట. దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది కదా, బాలుబావు గారు తాగుతారు కానీ ఎదుటి వాళ్ళు తాగితే ఆయనకి ఇష్టం ఉండదు. తమ్ముడంటే ఎంత ప్రేమ ఉండకపోతే ఇలా అన్నారు అని శృతి చెప్పగానే ఇంకా మీనా, నిజమే నిజమే శృతి, ఆయనకి చాలా ఇష్టం, రవి అంటే పంచప్రాణం. తను మద్యానికి బానిసైనట్టు రవి ఎక్కడ బానిస అవుతాడేమోనని భయంతో అలా బెదిరించి ఉంటారు. అది ప్రేమే కానీ మరోటి కాదు అని అంటుంది. అవునక్క నాకు కూడా తెలుసు అని నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలోపు ఇంకా మనోజు రోహిణి ఇద్దరు వచ్చి, అదేంటి అలా అంటమేంటి, చంపేస్తానని వార్నింగ్ ఇవ్వటం ఏంటి, మీకైతే ఎలా ఉందో కానీ ఆ మాట అనటం అస్సలు మాకు నచ్చలేదు, దాని వెనుక ఏదో కుట్ర ఉందనే అనిపిస్తుంది అని అంటే, కుట్ర దానిలో ఏముంది కుట్ర అని మీనా అంటుంది. చంపేస్తానని వార్నింగ్ ఇవ్వడం తప్పే కదా, అందులో ఏదో కుట్ర ఉండే ఉంటుంది అని అనగానే, అలాంటిది ఏమీ ఉండదు, ఆయన తమ్ముడికి ప్రేమగానే అలా మాట్లాడారు అని అంటుంది. ఇక ప్రభావతి ఏంటి వీడు ఇలా అంటున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన ఇంట్లో ఎవరూ లేని సమయం చూసుకొని రవిని వెనక నుంచి ఇంటి వెనక్కి తీసుకువెళ్ళి కాళ్ళు చేతులు కట్లు విప్పేసి నోటికి కట్టిన గుడ్డ కూడా విప్పేసి అక్కడ బయట చెట్ల దగ్గర పడేస్తారు. ఇంకా ఇద్దరు లోపలికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత మనోజు రవిని చూసినట్టు యాక్టింగ్ చేసి, అమ్మ అమ్మ రవిగడు పడిపోయాడే అని చెప్పగానే, రవి పడిపోవడం ఏంట్రా, నీ మొహం ఏమైంది అని అంటుంది.
బాలు అన్నంత పని చేశాడు. ఏదో పొరపాటున బారు దగ్గర కనిపించాడని చంపేస్తాను అని బెదిరించాడు కదా, ఇప్పుడేదో చేసినట్టే ఉన్నాడు. అందుకని రవి వెనుక తోటలో అపస్మారక స్థితిలో పడిపోయి ఉన్నాడు అని అనగానే పరిగెత్తుకుంటూ వెళ్తుంది ప్రభావతి. వెళ్ళి రవి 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 అని పిలుస్తూ ఉంటుంది. కానీ రవి పలకడు. ఇక గట్టిగా కేకలు వేయడంతో అందరూ వచ్చేస్తారు. ఏం జరిగింది ఏం జరిగింది అని అంటే రవి ఇలా స్పృహ తప్పి పడిపోయాడు. ఆ బాలుగాడు వాడి మొండితనంతో ఏదో చేశాడు. నా కొడుకుని పొట్టన పెట్టుకోవాలని చూశాడు. అసలు వాడు మనిషి కాదు, వాడు మృగము. నా కన్న కొడుకుల్ని చంపడానికే వీడు పుట్టినట్టున్నాడు అంటూ ఏడుస్తూ ఉంటే మీనాకి శృతికి ఏమీ అర్థం కాదు. మీనా, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు? అసలు రవి ఇక్కడెందుకు పడిపోయి ఉన్నాడు అని అంటుంది. ఇక శృతి రవి రవి అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సత్యం, ఇదేంటి ఇక్కడ పడిపోయి ఉన్నాడు, అసలు ఏం జరిగింది అని కంగారు పడుతూ ఉంటే, ఇంకా ఏం జరగాలంటారేంటి, మీకు గుర్తులేదా? వీళ్ళకి తెలియని నిజాలు మీకు తెలియదా? ఇది ఆ బాలుగాడు పనే, వాడి మాట వినలేదని రవిని ఏదో చేశాడు అని అంటూ ఉంటుంది. ఇంకా తర్వాత రవిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత డాక్టర్స్ చెక్ చేసి ఈయన ప్రాణాలకైతే ఎలాంటి ప్రమాదం లేదు, కానీ బాగా మత్తు టాబ్లెట్స్ అయితే తీసుకున్నట్టు ఉన్నాడు. ఇంత మత్తు టాబ్లెట్స్ ఎందుకు తీసుకున్నారు, ఇంట్లో మీరెవరూ లేరా అని చెప్పి డాక్టర్ అడగడంతో, డాక్టర్ మా అబ్బాయికి అలాంటి అలవాట్లేమీ లేవు, ఇలా ఎందుకు జరిగిందో కూడా మాకు అర్థం కావడం లేదు అని అంటే, ఎవరో కావాలనే చేశారేమో, మరి ఏం జరిగిందో మీరే ఒకసారి తెలుసుకోండి. తనకైతే స్పృహ రావటానికి ఒక రెండు మూడు రోజులు పడుతుంది, ప్రాణాలకైతే ప్రమాదం లేదు అని డాక్టర్ చెప్పడంతో అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక బాలు వస్తాడు. ఏంటి ఇంట్లో ఎవరూ లేరు అని చెప్పి మీనాకి ఫోన్ చేయడంతో మీనా, ఏవండి మేము హాస్పిటల్ దగ్గర ఉన్నామండి, కంగారులో మీకు ఫోన్ చేయాలన్న ఆలోచన కూడా తట్టలేదండి అని అంటే, హాస్పిటల్కా ఎందుకు వెళ్ళారు, ఏం జరిగింది అని కంగారు పడితే, ఏమీ జరగలేదు, ముందు రండి, చిన్న ప్రాబ్లమే అని అంటుంది. చెప్తావా లేదా అని ఎంత బ్రతిమాలనా మీనా చెప్పదు. చిన్న ప్రాబ్లమే అంటున్నాను కదా, దయచేసి రండి అని ఫోన్ కట్ చేయడంతో ఇంకా బాలు వెళ్తాడు. ఇక బాలు వెళ్ళాక జరిగింది తెలుసుకొని షాక్ అవుతాడు. కానీ ప్రభావతి మాత్రం బాలుని నమ్మదు. నా కొడుకు బారు దగ్గర కనిపించాడని కోపంతో వాణ్ణి బాగా కొట్టినట్టున్నాడు. నీకు మత్తే కావాలంటే మందెందుకు, ఈ మందులు వేసుకో అని బలవంతంగా వాడి మొండితనంతో వీడికి పట్టించే ఉంటాడు, అందుకనే ఇలా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు, ఇదంతా కూడా ఈ బాలుగాడి వల్లే అని చెప్పేసి చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత శృతి, ఇంతకాలం నేను భరించాను కానీ ఇక నేను భరించను, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, రవికి ఇంత ప్రమాదం తలపెట్టిన వాళ్ళని నేను వదిలిపెట్టను అని చెప్పేసి పోలీసులకి ఫోన్ చేయడంతో పోలీసులు బయలుదేరతారు. ఇంకా ప్రభావతి బాధపడుతూ ఉంటే సత్యం ప్రభావతిని ఇంటి దగ్గర దింపేసి రండి, ఇక్కడ ఉంటే ఇంకా ఎక్కువ గోల చేస్తుంది, దీనివల్ల పేషెంట్కి డాక్టర్స్కి కూడా ఇబ్బంది కలుగుతుంది, ముందు ప్రభాని ఇంటి దగ్గర దింపేసేయండి అని చెప్పి మనోజ్కి చెప్పడంతో మనోజు ఇంకా ప్రభాని ఇంటి దగ్గరికి తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత, అమ్మా ఇదంతా బాలుగాడి వల్లే, బాలుని భరించడం వల్లే ఇవన్నీ వస్తున్నాయి, అసలు వాడిని క్షమించకూడదు, శృతి పోలీసుల్ని ఫోన్ చేసింది కదా, ఈరోజు బాలుకి అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు అని అనగానే ఓ పక్కన ప్రభావతి ఏడుస్తూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అని బాధపడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత రోహిణి మనోజ్కి ఫోన్ చేయడంతో బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఎందుకో తనకి అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. రోహిణి వల్ల రూము డోర్లు తీసుంటుంది. పైగా అక్కడ ఒక ట్యాబ్లెట్ షీట్ కూడా కనిపించడంతో ఏంటది అని చెప్పి దగ్గరికి వెళ్తుంది. ఆ ట్యాబ్లెట్స్ అలాగే అక్కడ కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి. అవి చూసి షాక్ అవుతుంది. ఇంకా అలాగే ఓ క్లాతు బాగా చుట్టేసి ఉన్నది. అలాగే ఒక రెండు తాళ్ళు కూడా చూస్తుంది. అవి చూసి ఏంటిది, ఇవన్నీ వీళ్ళ రూమ్లో ఉన్నాయేంటి అంటే ఈ పని చేసింది బాలు కదా, రోహిణి మనోజు వీళ్ళేమైనా చేశారా అని చెప్పి అనుమానంగా చూస్తూ ఉండగా ఇంతలోపు మనోజు పరిగెత్తుకుంటూ వస్తాడు. అమ్మేంటి మా రూమ్లో ఏం చేస్తుంది అని చెప్పి ఈ రోహిణి కంగారు కంగారులో వెళ్ళిపోయింది. కనీసం ఇంట్లో ఎక్కడ పడున్నాయి అవి ఓ చోట పెట్టాలని కూడా తెలియలేదేమో అని పరిగెత్తుకుంటూ వచ్చి ప్రభావతి చేతిలో ఉన్న మందుల్ని గబుక్కున లాగేస్తాడు. అలాగే కింద పడి ఉన్న తాళ్ళు టవల్ని కూడా మంచం కింద మెల్లగా తోసేసి ఆ ట్యాబ్లెట్లు తీసేసి జేబులో పెట్టుకుంటాడు. ఏంటమ్మా ఎక్కడున్నావు, పద పద అని అంటాడు. ఆగర మనోజ్ అని అంటుంది. అమ్మ ముందు ఇక్కడి నుంచి పద అని చెప్పి బయటకు తీసుకువెళ్ళిపోతాడు భుజం మీద చేయివేసి. ఇక ప్రభావతికి అనుమానంగా ఉంటుంది. మనోజ్ మొహము చూడగానే మనోజు అమ్మయ్య అంటూ రిలాక్స్ అవుతాడు. అది చూసిన ప్రభావతికి మరింత బలపడిపోతుంది. రవికి ఈ పరిస్థితి రావటానికి కారణం బాలు కాదు, ఈ మనోజే. ఏదో జరిగింది, నా దగ్గర ఏదో దాచిపెట్టాలని ఇదంతా చేస్తున్నాడు. అప్పుడెప్పుడు బాలు తప్పు చేసుంటాడేమో కానీ ఇప్పుడైతే ఈ తప్పు చేసింది ఖచ్చితంగా బాలు కాదు, రవి ఇంట్లోనే ఉన్నాడు, ఇంట్లోనే ఇలా జరిగింది. అసలు బాలు రెండు రోజుల నుంచి ఇంట్లోనే లేడు. అలాంటప్పుడు బాలు రవికి ఎందుకు ఈ పరిస్థితి తీసుకొస్తాడు అని మొత్తం అర్థం చేసుకుంటుంది. ఇంకా తర్వాత పదరా హాస్పిటల్ దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి మళ్ళీ మనోజ్ని తీసుకొని హాస్పిటల్ దగ్గరకు వస్తుంది. అప్పటికే పోలీసులు వచ్చి బాలుని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. మొన్న రెండు రోజుల కిందట బారు దగ్గర మీ తమ్ముడికి ఏమని వార్నింగ్ ఇచ్చావు? చంపేస్తాను అని బెదిరించావా అని అంటే, అవును ఇన్స్పెక్టర్ గారు, వాడు నా తమ్ముడు. నా తమ్ముడు తప్పుడు దారిలో వెళ్తే మరి ఒక అన్నగా నాకు కోపం రాదా? అలా నేను వార్నింగ్ ఇచ్చాను, కానీ అలా నేను ఎందుకు చేస్తాను? వాడు కూడా తాగి ఎక్కడ వాడు ఆరోగ్యం పాడు చేసుకుంటాడో అన్న కోపంతో నా తమ్ముడు అలా అక్కడ కనపడితే నేను తట్టుకోలేక వద్దని చెప్పాను. అంతేకాని నేను ఇలా ఎందుకు చేస్తాను? ఇలా అయినందుకు నాకే ఎక్కువ బాధగా ఉంది అని అంటూ ఉండగా, నటించకు, నీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మేము తీసాము. చిన్నప్పుడే నువ్వు ఎన్ని తప్పులు చేసావో కూడా అంతా నీ ఫైల్ ఉంది అని చెప్పి చేతికి సంకెళ్ళు వేస్తూ ఉండగా ఇంతలోపు ప్రభావతి వచ్చి, ఆగండి ఇన్స్పెక్టర్ గారు, మీరు అరెస్టు చేయాల్సింది బాలుని కాదు మనోజ్ని అని అనగానే అందరూ షాక్ అవుతారు. అదేంటి మనోజ్ని అరెస్ట్ చేయడం ఏంటి అని అంటే, అవును అవును ఇన్స్పెక్టర్ గారు, మనోజ్నే అరెస్టు చేయాలి. నా చిన్న కొడుక్కి మత్తు మందులు ఇచ్చి వాడు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవడానికి కారణం నా కొడుకు బాలు కాదు, మనోజే. ఎందుకంటే వాడి రూమ్లో అనుమానాస్పదంగా నాకు కొన్ని వస్తువులు కనిపించాయి. పైగా వాడి మొహంలో టెన్షన్ నాకు కనిపించింది. పైగా ఇప్పుడు వాడి జేబులో ఉన్న ట్యాబ్లెట్స్ కూడా నాకు మరింత అనుమానాన్ని కలిగించాయి. ఒక్కసారి చూడండి అని చెప్పగానే ఇంకా పోలీసులకు అర్థమైపోయి మనోజ్ని అరెస్టు చేస్తారు. చేసి, ఎందుకు ఇలా చేశావు? నీ తమ్ముణ్ణి ఇలా మత్తు మందులిచ్చి అపస్మారక స్థితిలోకి వెళ్ళి సోయి తప్పేలా ఎందుకు చేశావు? మీ తమ్ముడు ఏదైనా చూడరానిది చూశాడా? నువ్వేదైనా తప్పు చేస్తే దాన్ని చూసి అందరికీ చెప్పేస్తాడని ఇలా చేశావా? ఏం జరిగింది? ఈ విషయంలో మేం ఊరుకున్నా తన వైఫు శృతి గారు అస్సలు ఊరుకోరు. ఈరోజు ఇలా అయింది, రేపు ఇంకేదైనా జరుగుతుంది, అసలు ఎందుకు ఇలా చేశావు అని చెప్పి బెదిరించగానే మొత్తం నిజమంతా చెప్పేస్తాడు. నలభై లక్షల రూపాయల కోసం మా తమ్ముడు ఇంట్లో అందరికీ ఎక్కడ చెప్పేస్తాడోనని ఓ రెండు రోజులు అపస్మారక స్థితిలోకి వెళ్తే ఈ విషయం గురించి వాడు అంతగా చెప్పడు, పట్టించుకోడు. ఎవరికి ఈ నిజం తెలియకూడదని నేనే ఇలా చేశాను. నా తమ్ముడిని చంపాలన్న ఉద్దేశం లేదు, కానీ జస్ట్ కొంత మత్తులో రెండు రోజులు మెలకు రాకుండా ఉంటే తర్వాత సంగతి తర్వాత ఆలోచిద్దామని ఇలా చేశాను అని ఒప్పుకోగానే ప్రభావతి ఆ చెంప ఈ చెంప పగలగొడుతుంది. ఇన్స్పెక్టర్ గారు, వీడిని ఒక నాలుగు రోజుల లోపల వేస్తారా వేయరా అని గట్టిగా అనడంతో ఇక సంకెళ్ళు వేసి తీసుకువెళ్తారు. అమ్మకి నా మీద ఎంతో కోపం ఉంది. అమ్మ మనసులో సముద్రమంతా ఘోష ఉంది. నా మనసులో కూడా సముద్రానికి ఉన్నంత ఘోష ఉంది. దానికి కారణం ఏంటో.